Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న మీనరాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా మీనరాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల యొక్క గోచారరీత్యా మార్చి పదహారు నుండి ముప్పై ఒకటి వరకు కూడా ఎటువంటి ఫలితాలు కలగబోతుందనే విషయాన్ని తెలుసుకునే ముందు ఈ పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు కూడా మీ యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే సప్తమంలో కేతువు సంచారం, అలాగే గురుబలం ఉంది ద్వితీయంలో చక్కగా. అయితే లగ్నంలోనే రాహువు రవి బుధుడు ఉన్నారు. వ్యయంలో శని శుక్ర కుజులు ఉన్నారు. అంటే ఎక్కువ గ్రహాలన్నీ కూడా రెండు హౌసుల్లోనే, అంటే సిక్స్ ఆరు గ్రహాలు రెండు హౌసుల్లో ఉండడం, గురువు సపరేట్గా ఉండడం, సప్తమంలో కేతు ఉండడం. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలి, మీనరాశిలో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే, ఎవరికైతే నేను ఇప్పుడు ఒక నాలుగు దశలు అంతర్దశలు చెప్తాను. రాహులో రాహు కానీ, రాహులో శుక్రుడు, శుక్రుడిలో రాహువు, శనిలో గురువు, గురువులో శని, అలాగే శుక్రుడిలో శని, శనిలో శుక్రుడు. ఈ దశలో అంతర్దశలు కనుక వ్యక్తిగత జాతకంలో జరుగుతుంటే ఖచ్చితంగా ఇబ్బందులు ఉండే అవకాశం ఉంటుంది. ఆ దశలో అంతర్దశలు పూర్తయ్యే వరకు నెలవారీ ఫలితాలు కానీ, ఈ గురుబలం ఉంది శనిబలం ఉందని చెప్పినా మీకు ఎటువంటి ఎఫెక్ట్ ఉండదు. ఒకవేళ మీరు చక్కటి భగవంతుడి ఆరాధన చేసుకుంటూ ఉంటే ఎప్పటి నుంచో మీకు కష్టాలు లేకుండా ఉంటాయి తప్ప, మీరు కనుక ఈ ఎంత బాగున్నాయి అని చెప్పినప్పటికీ కూడా ఆ దశలో అంతర్దశలు కంప్లీట్ అయ్యే వరకు కూడా ఇబ్బంది పడాల్సిన అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక మిగతా దశలు సాత్విక గ్రహాల దశలు రవులు బుధి రవుడు రవి బుధుడు చంద్రుడు ఇలాంటి సాత్విక గ్రహాల దశలు అంతర్దశలు జరిగినప్పుడు ఆ ఎఫెక్ట్ అనేది మీకు పెద్దగా ఉండదు. ఈ ఫలితాలన్నీ కూడా మీకు యాప్ట్ అయ్యే అవకాశం ఉంటుందన్న అనమాట. అయితే ఇప్పుడు మనం ఇక ఈ పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు కనుక మీకు ఎలా ఉంటుందనే విషయాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే ముఖ్యంగా రాశిలోనే రాహువు రవి బుధుడు వీళ్ళు కలిశారనమాట. ఈ కాంబినేషన్ అనేది చాలా వరకు కూడా రవి బలం ఉంటే ఒకలా ఉంటుంది, రవి బలం లేకపోతే ఒకలా ఉంటుంది. అంటే రవి బలం ఉండడం ఉండకపోవడం అంటే ఏంటంటే, రవి బలం ఉన్నవాళ్ళు ఎప్పుడు కూడా పాజిటివ్ థింకింగ్తో ఉంటారు. వాళ్ళకి ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఏదైనా సాధించగలగామని నమ్ముతారు. ఎలాంటి కష్టం వచ్చినప్పటికీ కూడా దాన్ని నుంచి బయటపడడానికి చక్కగా ప్రయత్నిస్తారనమాట. రవి బలం లేదనుకోండి, వాళ్ళు ఎలా ఉంటారంటే వాళ్ళకి ఆత్మశక్తి తక్కువగా ఉంటుంది. నన్ను ఎవరో అనేశారు, వాళ్ళు బాగుపడరు, వాళ్ళు నాశనం అయిపోతారు, ఎప్పుడు ఎంతసేపు తిట్టుకోవడం, వాళ్ళు ఏమీ సాధించలేరు, వాళ్ళ వల్ల ఏమీ కాదు అని వాళ్ళకు వాళ్ళే అనుకుని ఏదో చిన్న చిన్న పనులు చేసుకోవడం, అంటే ఏంటంటే కాపలా ఉండడం, షాపింగ్ మాల్స్ కాపలానో లేకపోతే ఎక్కడైనా కాసేపు దులపడానికి వెళ్ళడం, చిన్న చిన్న పనులు చేసుకుంటూ జీవితంలో ఏమి సాధించలేనిలా మిగిలిపోతారనమాట. ఇక ఇందులో కనుక అలా ఇలా రెండు వాళ్ళకి ఎంత బాగుందని చెప్పినా ఇంకా బాగోదన్నమాట. అలా కాకుండా రవిబలం ఉండి ఏదైనా సాధించుకున్న నమ్మకం ఉన్న వాళ్ళకి రాహు బుధుడు కూడా లగ్నంలో కలవడం వలన వీళ్ళు చాలా చక్కగా అన్ని ఫీల్డ్స్లోనూ, సాఫ్ట్వేర్ అవ్వచ్చు, గవర్నమెంట్ సెక్టార్లో అవ్వచ్చు, పోలీస్ సెక్టార్లో అవ్వచ్చు, ఇంటెలిజెన్స్ ఫీల్డ్లో అవ్వచ్చు, లేకపోతే వ్యాపారాల్లో అవ్వచ్చు, తిమ్మిని బొమ్మను చేయడం కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ఏదైనా సరే ఏ ఫీల్డ్లో ఉన్నప్పటికీ కూడా అద్భుతంగా రాణించే అవకాశం ఉంటుంది. ఇది చాలా చక్కని కాంబినేషన్ అని చెప్పవచ్చు. రాహు రవి బుధుడు కలిసినప్పుడు బుధుడు చక్కటి మెచ్యూరిటీని, చక్కటి తెలివితేటలను ఇస్తాడు. ఏ టైంలో ఎలాంటి స్టెప్స్ తీసుకుంటే మనం ముందుకు వెళ్తామనేది బుధుడు చెప్తూ ఉంటాడు. ఈ కాంబినేషన్ మొత్తం కూడా మీ రాశిలోనే గురువింట్లో ఉంది కాబట్టి ఎప్పుడైనా శుభగ్రహం ఉన్న ఇంట్లో ఎంతటి పాపగ్రహాలు ఉన్నప్పటికీ కూడా ఆ ఇచ్చే పాపం అనేది చాలా తగ్గుతుంది. కాబట్టి తప్పకుండా అన్ని రకాలుగా మీరు సెల్ఫ్ మేడ్ పర్సనల్గా, రవిబలం ఉన్నవాళ్ళు సెల్ఫ్ మేడ్ పర్సనల్గా ఎదిగే అవకాశం ఉంటుంది. మీరు ఏదైనా పట్టుకోండి, తప్పకుండా విజయం సాధిస్తారు. అయితే ఇక్కడ ట్వెల్త్ హౌస్లో, ట్వెల్త్ హౌస్ అనగానే ఏంటంటే కొంతవరకు ఖర్చులు, అలాగే మనలో ఉండే డార్క్ సైడ్ అనమాట, మనలో ఉండే కోరికలు, వ్యసనాలు, కొన్ని కొన్ని మన ఎవ్వరికి తెలియకుండా మనం చేసే పనులు. అలాంటి హౌస్లో శని శుక్రుడు కుజుడు ఉండడం వలన కొంతవరకు ఏంటంటే ఈ కాంబినేషన్ అనేది ప్రొఫెషనల్ లైఫ్ మాత్రం చాలా సూపరు, పర్సనల్ లైఫ్ మాత్రం వెరీ వెరీ బ్యాడ్ అనమాట. అంటే ఏంటంటే ఓర్పుగా ఉండాలి. భార్య భర్త వీళ్ళిద్దరి మధ్య కానివ్వండి, మనం బాగా ఇష్టపడే వాళ్ళ మధ్య కానివ్వండి, బ్రేకప్లు ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది ఈ నెలలో. అవి భార్యాభర్తలు వచ్చి ఎవరైనా వచ్చి కొట్టుకోవడం, తిట్టుకోవడం, గొడవలు పడడం, మీకు ఏమైనా ఇల్లీగల్ రిలేషన్స్ ఉంటే బయటపడడం, ఒకళ్ళు లేకపోయినా అనుమానించడం, వాటికి సంబంధించిన అను అనవసరమైన గొడవల్లో వేలు పెట్టడం, ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఇక ఇది ఆరోగ్యంపై కూడా కొంత ఎఫెక్ట్ చూపిస్తుంది. ఏదైనా హెల్త్ ఇష్యూ వస్తే అది జలుబే చేయనివ్వండి, లేకపోతే హెడ్ఏకే రానివ్వండి, కొంతవరకు అది తొందరగా తగ్గదు అనమాట. కడుపులో నొప్పి వచ్చింది అనుకోండి, మామూలుగా అయితే మనం ఏ షుగర్ వాటర్ లేకపోతే ఏదైనా గ్యాస్ ట్యాబ్లెట్లు వేసుకుంటే తొందరగా తగ్గిపోయి ఆ కడుపులో నొప్పి కూడా హాస్పిటల్ దాకా తీసుకెళ్ళి ఏదో పేగు పోసిందను అనవసరం ఇలా అనమాట. కొంచెం ట్రీట్మెంట్ అనేది ఎక్కువ చేసుకునే పరిస్థితులు అనేవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి కొంతవరకు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది. ఏదైనా చిన్నది వచ్చినప్పుడే తొందరగా వాడడం మంచిది. ఎక్కువగా కుజుడు కనుక ఆరో స్థానాన్ని చూసినప్పుడు బాడీలో హీట్ అనేది ఎక్కువగా పెంచేస్తాడు కాబట్టి వాటరు ఎంత తీసుకోవాలో అంత తీసుకుంటూ ఉండాలి. వాటర్ తక్కువ తాగే వాళ్ళకి ఈ ఎఫెక్ట్ అనేది కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇది పర్సనల్ లైఫ్ పరంగా. ఇక ప్రొఫెషనల్ లైఫ్ పరంగా శని శుక్రుడు కుజుడు కలిసినప్పుడు చాలా వరకు అది మంచా చెడా రియల్ ఎస్టేట్ రంగం, కమిషన్స్ బిజినెస్ చేస్తూ ఉంటారనమాట.
ఎలా అంటే మన పొలం ఉంది, ఎవరికైనా కౌలుకి ఇద్దాం అనుకుంటున్నాం, మనకి ఎవరూ తెలియదు, మధ్యలో ఎవడన్నా ఎవరినో పిలుస్తాం, ఆ మధ్యవర్తిత్వం వహించి మీ పొలాన్ని వేరే వాడికి అడిపిస్తాడు. ఆడి చేసేది ఏముండదు, మీ ఇంటికి వాళ్ళ ఇంటికి వెళ్తాడు, కానీ మధ్యలో డబ్బులు తీసుకుంటాడు. అలాంటి వ్యక్తులందరికీ కూడా చాలా సూపర్గా ఉంటుందన్నమాట. ఈ మధ్యవర్తిత్వాలు వహించి కమిషన్లు తీసుకునే బిజినెస్లు అవి రియల్ ఎస్టేట్ కావచ్చు, వివాహ వివాహాలు కుదురుస్తూ ఉంటారు, కమిషన్ తీసుకుంటూ ఉంటారు. ఇప్పుడు అన్నింటిలో కూడా కమిషన్లు వచ్చేసినాయి అనమాట. కాబట్టి రెండు పనులు చేసి మధ్యలో కమిషన్ తీసుకునే వాళ్ళకి ట్రేడింగు ఇలాంటి వాటిలో కూడా వీళ్ళందరికీ కూడా చాలా చక్కగా ఉంటుంది. కాబట్టి ఒకవేళ మీరు అలాంటి వాళ్ళు అలాంటివి ఏమన్నా స్టార్ట్ చేద్దాం అనుకున్నా వాటిలన్నింటికి కూడా నాంది పలకడానికి ఇది చక్కటి సమయం అని చెప్పవచ్చు అనమాట. ఇక గురువు రెండులో ఉన్నాడు. గురువు చూసే స్థానమైన ఆరో స్థానం గురువు చూస్తున్నాడు కాబట్టి ఆరోగ్య విషయాలు బాగానే ఉంటాయి. అష్టమ స్థానం సడన్గా ఏమన్నా అనుకోని ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా వాటి నుంచి బయటపడే శక్తిని కూడా గురుబలం వలన మీరు పొందే అవకాశం ఉంటుంది. ఇక భాగ్యస్థానాన్ని గురువు చూస్తున్నాడు కాబట్టి డైలీ లైఫ్లో చాలా వరకు స్మూత్గా వెళ్ళడానికి గురువు అన్ని రకాలుగా తోడ్పడతాడు. ఏమన్నా సరే చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా at the end of the day వాటికి పరిష్కారం చూపిస్తాడు. ఎక్కువ ఆలోచించొద్దు, మీరు చేయగలిగినంత చేయండి, కష్టపడండి. ఎప్పుడైనా సరే తలరాత మార్చుకోవడానికి మనం బాగా కష్టపడాలి. అదృష్టం అనేది భగవంతుడు ఆరాధన చేయడం వల్ల ఎలాగో వస్తుంది. భగవంతుడు ఆరాధన చేసుకుంటూ మీ పని మీద మీరు బాగా కాన్సన్ట్రేషన్ చేసుకుంటూ ముందుకు వెళ్ళండి, అన్ని రకాలుగా కూడా చక్కగా ఉంటుంది. ఇక మొత్తం మీద మీన రాశి వారికి పర్సనల్ లైఫ్ పరంగా ఎంతో ఓర్పు పట్టాలి ఈ నెలలో. ప్రొఫెషనల్ లైఫ్ పరంగా మాత్రం మీరు దూసుకుపోవచ్చు. పర్సనల్ లైఫ్కి ప్రొఫెషనల్ లైఫ్కి ఎవరైతే లింక్ పెడతారో వాళ్ళకి మాత్రం ఎక్కువ శాతం ఇబ్బందులు వచ్చే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కొంతవరకు ఆ రెండింటికి లింక్ పెట్టకుండా కుదిరితే ఇంట్లో ఒకవేళ భార్య భర్త వీళ్ళిద్దరి మధ్య ఉన్న డిస్కషన్లు వస్తే కొంతవరకు సైలెంట్ అయిపోవడం, లేకపోతే ఏదైనా ఊరు వేరే ఊరు వెళ్ళిపోవడము ఇలాంటివి చేయడం చాలా మంచిది. అలా కాకుండా ఇంట్లోనే ఉండి ఆవిడ ఒకటి ఇస్తే మీరు ఒకటి ఇసిరేయడం, లేకపోతే అత్తమామలతో ఇలా ఏదో ఒక ఇష్యూస్ పెంచుకుంటూ ఉండి అంత చూస్తానడం, కోర్టులకు వెళ్ళిపోవడం ఇలాంటివి ఎక్కువ కనిపిస్తున్నాయి. కాబట్టి కొంతవరకు అలాంటి విషయాలకు దూరంగా ఉండడం చాలా మంచిది. అలాగే ఫిజికల్ డిజైర్స్ ఎవరైతే యూత్ ఉంటారో వాళ్ళందరికీ కూడా అసలు చదువు మీద కానీ బాగుపడదామని కానీ చాలా వరకు ఒక సెవెంటీ పర్సెంట్ రవిబలం తక్కువ ఉంటే మాత్రం ఉండే అవకాశం ఉండదు. ఎక్కువ శాతం తిరుగుళ్ళు, ఈ పనికి మాలిన విషయాల మీదే దృష్టి, వాటి కోసమే పరిగెడడం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి కొంతవరకు మనకి ఒక ఉద్యోగం వచ్చేసేదన్నా వచ్చేస్తే మనకు నచ్చినట్టు తిరగచ్చు. కాబట్టి దానికోసం ఫస్ట్ ఫైట్ చేయండి, తర్వాత ఇలాంటివన్నీ చే చేయొచ్చు అనేది మైండ్లో పెట్టుకుని ముందుకు వెళ్ళడం మంచిది. మొత్తం మీద ఈ నెలలో మీరు కుజుడి యొక్క ఆరాధన చేసుకోవడం చాలా మంచిది. కుజుడికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని స్క్రీన్పై డిస్ప్లే చేస్తాం, దాన్ని ఒకసారి చూసి రోజు కూడా నూట ఎనిమిది సార్లు చొప్పున చదువుతూ ఉంటే చాలా చక్కగా ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.